హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? డీమార్ట్కి వెళ్ళి వచ్చా ఫ్రెండ్స్, సరుకులు తెచ్చుకొచ్చుకున్నా. కుర్చీ తీసి అటు వేసుకోండి. ఈ నెలకు సరుకులు తెచ్చుకున్నా ఫ్రెండ్స్. నేను ఏమేమి తీసుకొచ్చానో చూడండి. అబ్బా అమ్మా, ఎక్కడ పెట్టినా నిలబట్టలేదు ఈ సంచి. పల్లి నూనె, పాల ప్యాకెట్, పల్లి నూనె అయితే రెండు ప్యాకెట్లు తీసుకొచ్చానండి. నెలకు సరిపోవాలిగా. నూనె డబ్బా ఒకటి. ఏదిటి నూనె డబ్బా? నూనె డబ్బా ఇటీ అమ్ములు. నెయ్యి డబ్బా ఒకటి. ఆవు నెయ్యా ఇది మామూలు నెయ్యా? మీకు ఆవు నెయ్యి ఎందుకు అమ్ముతారు అట్ట? ఇవి రెండు మజ్జిగ ప్యాకెట్లు. ఈ మజ్జిగ ప్యాకెట్లు అంటే నాకు ఇష్టం. ఈ మజ్జిగ ప్యాకెట్లు మటుకు తప్పకుండా డీమార్ట్కి పోయినప్పుడు రెండు తెచ్చుకుంటా. మామూలు టైంలో ఏదన్నా పని పడిపోయినా తెచ్చుకుంటా. నూనె డబ్బా ఇటీ అమ్మ. నూనె డబ్బా ఒకటండి. రెండు పల్లి నూనె ప్యాకెట్లు, ఒక నూనె డబ్బా. నెల వస్తాయండి మాకు కరెక్ట్గా. ఎందుకంటే వీడియోల్లోకి కావాలి కదా, వీడియోల్లోకి. ఇవి రెండు కప్పులు. కప్పులండి ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నా, ఎప్పుడు పోయినా కుదరట్లేదు. అందుకని ఈరోజు తీసుకున్నా ఈ రెండు కప్పులు. మామూలు బిస్కెట్ ప్యాకెట్, ఇది కూడా బిస్కెట్ ప్యాకెటే. మధ్యలో మనం వెళ్ళం కదా, చిన్న చిన్నగా అప్పుడు మధ్య మధ్యలో రోజు ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ వరకు మళ్ళీ ఇక్కడ కొట్లో కొనుక్కుంటుంది డైలీగా.
పసుపు ప్యాకెట్. మమ్మీ ఇది పసుపే కదా?
పసుపు.
పసుపు ప్యాకెట్. టీ పొడి. టీ పొడేగమ్మా ఇది? కాఫీ పొడా టీ పొడా?
టీ పొడి.
టీ పొడి ఒకటి చిన్నదే తీసుకున్నా ఈసారి. బెల్లం పొడి డబ్బా ఒకటి. నేను టీలో తాగేది ఇదే, నా సీక్రెట్. బ్రష్లు వచ్చినాయండి, నాలుగు బ్రష్లు, ఒక చిన్న పేస్ట్ వచ్చింది. బట్టల బ్రష్ ఒకటి. ఈ జల్లిగంట కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అన్నీ వంకపోయినాయి పాత గంటలన్నీ. ఈరోజు కుదిరిందండి కొద్దిగా, అందుకని ఈ గంట తీసుకున్నా ఈరోజు. వంట చేసుకోవటానికి ఏమైనా చేసుకోవటానికి కావాలి. అయ్యో రావట్లేదు ఇది. వచ్చింది. బొరుగు పేలాల ప్యాకెట్ ఉగ్గాని చేసుకోవటానికి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు. కప్పులు ఒకటి మా పెద్దమ్మ ఇష్టపడి తీసుకుంది, బాక్సులు బాగున్నాయంట అందుకని తీసుకుంది. గరం మసాలా ప్యాకెట్, ఇది కూడా గరం మసాలానే. శనగపప్పు ప్యాకెట్ ఒకటి, గసగసాల ప్యాకెట్ ఒకటి, యాలక బుడ్ల ప్యాకెట్ ఒకటి, మినపగుండ్లు. పండగలు వస్తున్నాయి కదా, ఏమైనా గారెలు కానీ ఏమైనా చేసుకోవాలని చెప్పి తీసుకున్నా. అంటే టిఫిన్ తక్కువ చేస్తానండి నేను, ఎప్పుడో ఒకసారి నెలలో ఒక రెండు సార్లు దోశలు పోస్తానేమో. సాల్ట్ ప్యాకెట్. పూర్తిగా నెల నెల ఒక్కసారి సరుకులు తెచ్చుకుందామంటే నాకు కుదరట్లేదండి, కొద్దిగా ఇంట్లో పరిస్థితుల వల్ల కొంచెం నాకు కుదరట్లేదు. ఇవాళ అయితే ఏమన్నా కానీ అని మొత్తం సరుకుల మీద పెట్టానండి దృష్టి. కొన్ని మానుకొని, కొన్ని ఇంట్లో సమస్యలు, కొన్ని ఖర్చులు మానుకొని ఈ ఈ నెల సరుకులు తీసుకున్నా నేను.
ఎందుకంటే ఎప్పుడు ఇంకా అవి చూసుకుంటే సరుకులు పూర్తిగా అన్నీ తీసుకోలేకపోతున్నా, అన్నీ తీసుకురాలేకపోతున్నా. నేను ఇంట్లో అన్నీ చూసుకునేటప్పటికి సరుకులు తగ్గుతున్నాయి నాకు. ఈసారి అయితే అన్ని సరుకులే తీసుకున్నానండి. అవి తగ్గించే పైన ఇంకా కొన్ని ఉంటాయి కదా మనం వాడుకునే కానీ తీసుకునే కానీ ఏమైనా, అవి తగ్గించానండి. ఈసారి మటుకు సరుకుల మీదే పెట్టా దృష్టి. ఏదేమన్నా కానీ పండగలు వస్తున్నాయి కదా, ఇంట్లో ఏయో ఒకటి చేసుకోవాలి, పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. అందుకని కొన్ని సమస్యలు మానుకొని ఇవాళ సరుకులే తీసుకున్నానండి. పండగలు వస్తున్నాయి కదా అని. లేకపోతే ఇన్ని సరుకులు తీసుకోనండి నేను. అవి కొన్ని కొన్ని అయ్యా కొన్ని కొన్ని పావు కేజీ పావు కేజీ తెచ్చుకుంటా. పండగ వచ్చిందని ఈ నెల తీసుకున్నాను. అల్లం పేస్ట్ డబ్బా నాకు ఎట్టా వీడియోలో కావాలిగా. శనగపిండి, ఈ శనగలు, శనగల ప్యాకెట్, పెసరపప్పు. ఇవి ఇవి కూడా గారెలకే, పప్పు వండుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు. అందుకే తీసుకున్న, పప్పు వండుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, ఏ ఒకటి చేసుకోవచ్చులే అని. పల్లీలు అర కేజీ ప్యాకెట్ తీసుకున్నా. మన అమ్ములకి పాలపొడి ఎప్పుడు కావాలంటే అప్పుడంటే టయానికి పాలు దొరుకుతాయో దొరకవో తెలియదు కదా, పాలపొడి వేసి కలిపి ఇస్తాను నేను. పాలపొడి ప్యాకెట్ ఒకటి. కారం కేజీ ప్యాకెట్ ఇది కారం. ఇది కూడా కారమేనండి, ఇది కూడా కారమే. చికెన్ మసాలా, చికెన్ మసాలా ఇదైతే కలర్ డబ్బా, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అదే ఉంటుందిలే అని తీసుకొచ్చా. ఇవైతే బఠానీలు అండి, పచ్చి బఠానీలు. మనం కూరల్లో కానీ ఎందులోనైనా మనం తినాలంటే ఉడకబెట్టుకొని తాలింపు వేసుకొని తినొచ్చు. మామూలుగా మనం ఏమన్నా మటన్ చికెన్ కూరల్లో వేసుకో వేసుకుంటున్నారు కదా ఇప్పుడు శనగల బఠానీలు. చూద్దాం ఏదన్నా ఒక వంట చూసినప్పుడు. ఖాళీ అండి. అమ్ములు ఏడుస్తుంది.
కొంచెం వెనక్కి పెట్టు మమ్మీ కెమెరా, కొంచెం సరుకులు కనపడేటట్టు పెట్టు ఫోన్. కొంచెం కొంచెం కెమెరా కొంచెం కింద కొంచెం.
అన్నం ఇద్దరు బాక్సులు వచ్చిద్ది.
ఇటు ఇటు
వండుకుంటే వండుకో. ఆ అన్నం ఉంది మరి, తింటే తిను, నేను పోయొస్తా. ఆ?
ఒక్కసారి తిప్పుడు తిప్పు కెమెరా చిన్నది. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు,
ఎందుకు?
తిప్పు చెప్తా.
ఆగు, నువ్వు ఆగు.
సగం సగమే కనిపిస్తున్నాయి. కొంచెం కెమెరా కింద కొంచెం,
ఆ?
కొంచెం కింద కొంచెం, ఒక్కసారి తిప్పు వెనక్కి బాని కొంచెం కెమెరా.